ద్వితీయోపదేశకాండము పదిహేనవ అధ్యాయము ఏడవ సంవత్సరాంతమున విడుదల ఇయ్యవలెను ఆ గడువు రీతి ఏదనగా తన పొరుగువానికి అప్పిచ్చిన ప్రతి అప్పులవాడు దానికి గడువు ఇయ్యవలెను అది యహోవాకు గడువు అనబడును కనుక అప్పిచ్చినవాడు తన పొరుగువానినైనను తన సహోదరునినైనను నిర్బంధింపకూడదు అన్యుని నిర్బంధింపవచ్చును కాని నీ సహోదరిని యొద్దనున్న దానిని విడిచిపెట్టవలెను నీవు స్వాధీనపరుచుకునునట్లు నీ దేవుడైన యహోవా నీకు స్వాస్యముగా ఇచ్చుచున్న దేశములో యహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును కావున నేడు నేను నీకాజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు ఏలయనగా నీ దేవుడైన యహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును కనుక నీవు అనేక జనములకు అప్పిచ్చదవు కాని చేయవు అనేక జనములను ఏలుదువు కానీ వారు నిన్ను ఏలరు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన ఎడల బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరచుకొనకూడదు నీ చెయ్యి ముడుచుకునక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత అవస్యముగా వానికి అప్పియ్యవలెను విడుదల సంవత్సరమైన ఏడవ సంవత్సరము సమీపమైనదని చెడ్డదలంపు నీ మనస్సులో పుట్టకయుండునట్లు జాగ్రత్తపడుము బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికేమీయూ ఈయకపోయిన ఎడలా వాడొకవేళ నిన్ను గూర్చి యహోవాకు మొరపెట్టును అది నీకు పాపమగును నీవు నిశ్చయముగా వానికీయవలను వానికిచ్చినందుకు మనస్సులో విచారపడకూడదు ఇందువలన నీ దేవుడైన యహోవా నీ కార్యములన్నింటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నిన్ను ఆశీర్వదించును బీదలు దేశములో ఉండకమానరు అందుచేత నేను నీ దేశములోనున్న నీ సహోదరులకు దీనులకునూ బీదలకునూ అవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకాజ్ఞాపించుచున్నాను నీ సహోదరులలో హెబ్రీయుడే కానీ హెబ్రీయురాలే కానీ నీకు అమ్మబడి ఆరు సంవత్సరములు నీకు దాస్యము చేసిన ఎడల ఏడవ సంవత్సరమున వాని విడిపించి నీ నుండి పంపివేయవలను అయితే వాని విడిపించి నీ నుండి పంపివేయునప్పుడు నీవు ఒట్టి చేతులతో వాని పంపివేయకూడదు నీవు ఐగుప్తుదేశములో ఉన్నప్పుడు నీ దేవుడైన యహోవా నిన్ను విమోచించినని జ్ఞాపకము చేసుకొని నీ మందలోనూ నీ కళ్ళములోనూ నీ ద్రాక్షగానుగలోనూ కొంత అవశ్యముగా వానికీయ్యవలెను నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించి నీకనుగ్రహించిన దానిలో కొంత వానికీయవలెను ఆ చేతను నేను ఈ సంగతి నేడు నీకాజ్ఞాపించియున్నాను అయితే నీ యుద్ధవానికి మేలు కలిగినందున నిన్నునో నీ వారిని ప్రేమించుచున్నాను కనుక నేను నీ యొద్ద నుండి వెళ్ళిపోనని అతడు నీతో చెప్పిన ఎడల నీవునూ కదురు పట్టుకొని తలుపులోనికి దిగినట్లుగా వాని చెవికి దానిని గుచ్చవలెను ఆ తరువాత అతడు నిత్యమూ నీకు దాసుడైయుండును అలాగుననే నీవు నీ దాసికిని చేయవలెను వానిని స్వతంత్రునిగా పోనిచ్చుట కష్టమని నీవు అనుకొనకూడదు ఏలయనగా వాడు ఆరు సంవత్సరములు నీకు దాస్యము చేసినందున జీతగానికి రావలసిన రెండు జీతముల లాభము నీకు కలిగెను అలాగైతే నీ దేవుడైన యహోవా నీకు చేయు వాటన్నిటి విషయములో నిన్ను ఆశీర్వదించును నీ గోవులలోనేమీ నీ గొర్రె మేకలలోనేమీ తులిచూలు ప్రతిమగదాని దేవుడైన యహోవాకు ప్రతిష్ఠింపవలెను నీ కోడెలలో పని పనిచెయ్యకూడదు నీ గొర్రెమేకలలో దాని బొచ్చు కత్తరింపకూడదు యహోవా ఏర్పరచుకున్న స్థలమున నీవును నీ ఇంటివారును నీ దేవుడైన యహోవా సన్నిధిని ప్రతి సంవత్సరమూ దానిని తినవలెను దానిలో లోపము అనగా దానికి కుంటితనమైనను గృడ్డితనమైననూ మరియే ఏ లోపమైననూ ఉండిన ఎడల నీ దేవుడైన యహోవాకు దాని అర్పింపకూడదు జింకను దుప్పిని తినునట్లు పవిత్రా పవిత్రాపవిత్రులు దాని తినవచ్చును వాటి రక్తమును మాత్రము నీవు తినకూడదు నీళ్లవలే భూమిమీద దాని పారబోయవలెను